కొనసాగుతున్న సౌందర్యలహరి దేవి ప్రవచనం. వారాహి నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని బ్రహ్మశ్రీ విశ్వశర్మ గారిచే జిల్లా కేంద్రంలోని గీతాభవన్లో జరుగుతున్న సౌందర్యలహరి దేవి ప్రవచనం ఈనాటితో 5వ రోజుకు చేరుకుంది. అమ్మవారి సౌందర్యం గురించి చెబుతుంటే మాటల కందని, ఊహల కందని సౌందర్యం కనుల ముందు కనపడినట్లుగా ఉందని శ్రోతలు అభిప్రాయపడుతున్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో వేద పండితులు, మాతలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారని, వచ్చిన వారికి అందరికీ ప్రసాదాలు అందజేస్తున్నారని సామాజిక కార్యకర్త తౌట్ రామచంద్రం తెలిపారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు గంప రజని, నార్ల రజని, పాత రాధా తదితరులు పాల్గొన్నారు.
అంటే త్రిపుర నివాస స్థానం, ముగ్గురమ్మల మూలపటమ్మ త్రిపుర సుందరు ఉండేటువంటి ఒక స్థానం. అది ఏం చేస్తుంది? ఇక్కడి నుంచే, ఈ స్థానం నుంచే ప్రవహిస్తుందట ఏదైనా సంకల్పం. అందుకనే మనందరం బొట్టు పెట్టుకోవడానికి ప్రధానమైన కారణం కూడా అదే. ఈ ఉండేటువంటి ఒక స్థానం ఎదుటి వాళ్ళ దృష్టితో పాటు మన మనోసంకల్పం ఒకటి ఉంటుంది. ఆ మనోసంకల్పం ఇక్కడి నుంచి ప్రారంభమై ఆజ్ఞాచక్రం నుంచి బయలుదేరి ఏ ఆజ్ఞ మనసు అందిస్తుందో ఆ ఆజ్ఞ ప్రకారం బుద్ధి వెళుతుందట. అందుకే సహస్రనామంలో కూడా చెప్తారు, శుక్లవర్ణ షడానన మధ్య ఆజ్ఞాచక్రాబ్జ నిలయ శుక్రవర్ణ షడానన మజ్జా సంస్థా హంసవతి ముఖ్య శక్తి సమన్విత హరిద్రాన్నైక రసిక హాకిని రూపధారిణి. ఆ ఆజ్ఞాచక్రంలో ఉండేది హాకిని దేవత ఉంటుంది. ఆ హాకిని దేవత, ఆ దేవతలకు, ఆ హాకిని దేవతకు కూడా 3 కన్నులు ఉంటాయి, 6 తలలు ఉంటాయి. ఆమెకి ఏమి ఇష్టం అంటే హరిద్ర అన్నము, పసుపుతో చేసినటువంటి అన్నం ఇష్టమట. ఆ పసుపుతోటి చేసిన అన్నం మనం పెట్టాలి అంటే లలితా స్వరూపంలో ఉండే ఆజ్ఞాచక్రంలో ఉండే హాకిని దేవత. పసుపు అన్నం అంటే పసుపు కలపకుండా దానికి సంబంధించిన ఆ పదార్థాలన్నీ వేసి. మరి హరిద్రాన్నైక రసిక ఎన్నో మాసంలో గర్భస్థ శిశువులో ఉంటుందంటే 6వ మాసంలో ఉంటుందట. షష్ఠే మాసి నాసాక్షి శ్రోత్రాని భవంతి. 6వ మాసంలో మాతృగర్భంలో ఉండేటువంటి ఒక శిశువుకు ముక్కు, చెవులు, కనులు మొదలైనటువంటి అవయవ స్థానాలన్నీ ఏర్పడతాయి. ఏర్పడితే దానిలో ఉండేటువంటి ఆ హాకిని దేవతతో పాటు సిద్ధమాత దేవత ఉంటుంది. ఆ గర్భిణి ఏ ఏ చక్రాలు ఎక్కడెక్కడ ఏ ఏ దేవతలు ఉంటే కేవలం మనను కాదు, మనలో ఉండేటువంటి ఒక పిండాన్ని కూడా కాపాడుతుంది. ఎందుకు కాపాడు? దేవి యొక్క వర్షధారలు ఏమున్నాయో, అమృతం అనేటువంటి చూపుల ద్వారా వచ్చే వర్షధారలు ఏమున్నాయో ఆ ధారలు అమృతధారగా ఒకవైపు ఉంటే నవరత్నాలు ధరింలో ప్రకాశిస్తుందమ్మా. అంతేకాకుండా నల్లని వర్ణమైనటువంటి మేఘ రూపం ఏదుందో ఆ మేఘ రూపంలో ఉండే పశుపతిని ధ్యానం చేస్తున్నాను అని ఆదిశంకర భగవత్పాదులు స్వాధిష్టాన చక్రంలో సంవర్తాగ్ని బయలుదేరింది. ఆ అగ్నిహోత్రం బయలుదేరుతూ అమృత ధారలు ఏమున్నాయో చంద్రుని ద్వారా వచ్చేటువంటి ధారలు, ముందు చెప్పినటువంటి చక్రంలో వచ్చిన ధారలు కురుస్తూ ఉంటే ఆ కురిసినటువంటి ధారల్లో అగ్నిహోత్రటువంటి దేవి వయోవస్థ వివర్జిత, వయోవస్థ దేవి ఆ చక్రంలో ఉంటుంది. మూడవ నెలలో చక్షువులు కనులు ఏర్పడతాయట. మాసత్రయేన పాద ప్రదేశో భవతి, కనులతో పాటు కింద పాదాలు ఏర్పడతాయి, కాళ్ళు చేతులు వస్తాయి. ఆ శివాశివులు మరి మణిపూరంలో ఎట్లా ఉంటుంది ఉండడం వల్ల మనకు సాలోక్య సామీప్య సారోప్య సాయుజ్యం అని మనకి ఇద్దరు ఒకే స్థానం ఉంటే అధిష్టాన సామ్యం. శివుడు ఒక దగ్గరనే ఉన్నాడు, అది అదే అధిష్టాన చక్రంలో. ప్రార్థన చేసే యోగి అధిష్టాన చక్రంలో ఉన్నాడు, అది సామ్యం. కారు మేఘాలు లాంటి రూపం చూస్తున్నాడు. అది మేఘము అనేది దేనితో సమానం అంటే విద్యుల్లత, విద్యుత్ ఒక్కసారి మెరుపు మెరిస్తే ఎట్లాగైతే మేఘం వర్ణం కనిపిస్తుందో అది రూప సామీప్యం. ఇక్కడ ఉండేటువంటి రూప సామ్యం చూస్తున్నాడు, మేఘవర్ణంలో ఉండే పశుపతిని చూస్తున్నాడు. కనుక ఆజ్ఞ ఈ విశుద్ధ చక్రం ఎవరికి
ఈ మూలాధారం అనేది నీకు అందరికీ మూలాధారమై ఉన్నది. కానీ నీకు ఏ మూలాధార రూపముతో ధ్యానం చేస్తే పాదాల నుంచి కేశ పర్యంతం చేయాలి.
ఒకటి తీసుకొని రాకుండా సహస్రారం నుంచి ప్రారంభం చేసి మూలాధారానికి సమాప్తి చేస్తున్నాడు. ఇక్కడ ఈ మూలాధారంలో దాన్ని పొందుతూ ఆనంద భైరవుడుగా ఆయన నృత్యం చేస్తే, ఆనంద భైరవిగా నృత్యం చేస్తూ ఈ ఇద్దరి యొక్క ఆనందంలో సమస్త చరాచర జగత్తును సృష్టించడానికి ఏదైతే శక్తి ఉత్పత్తి అవుతుందో ఆ శక్తి ఉత్పత్తికి నేను ఉభాభ్యాం ఏతాభ్యాం ఉదయ విధి ముద్దిశ్య దయయ, మీ యొక్క దయచేత సమస్త చరాచర జగత్తు సృష్టించడానికి ఏ శక్తి ఉందో అటువంటి శక్తికి నేను నమస్కారం చేస్తున్నాను. మనమై ఉంటే ఏదైతే ప్రళయకాలంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఎండిపోయి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో మళ్ళీ వాళ్ళను ఉత్తేజపరిచి బ్రహ్మాండాన్ని సృష్టించడానికి మా ఆనందాన్ని మనం పొందాలని ప్రార్థన చేస్తున్నారు. ఇక్కడ సంతాన ఉపనిషత్తులో చెప్పినట్టుగా సిద్ధ విద్యాదేవి అని ఐదు ముఖాలతో ఉంటుంది. ఎందుకంటే శక్తి సర్వవర్ణే మహాదేవి సంధ్యా విద్యే సరస్వతి. ఎట్లా ఉంటుంది తల్లి అంటే ఒక రచన చేస్తూ ఉంటే సూర్యుడు ఒక కాలం అయితే చంద్రుడు ఒక కాలం అయితే ఈ రెండింటి సంగమ కాలం మధ్యలో మూడో కన్ను ఏమిటి ముందు ముందు చెప్తారు. మూడో కాలం ఏమిటంటే సంగీతం కిరీటం దేహైమం. ఒక్కొక్క రూపాన్ని తీసుకొని వచ్చి ఒక్కొక్క చక్రాన్ని జాగృతం చేసిన తర్వాత చేసిన దాన్ని ఏమనుకున్నాం ఇప్పటి వరకు అంటే ఆనందలహరి. మనం ఎట్లా ఆనందాన్ని పొందాలి, సాకారంగా కనిపించాలి అంటే ఆ కనిపించేటువంటి తత్వాన్ని ఎంత అర్థమవుతుంది. అమ్మవారి యొక్క ఆరాధన కేశపాశముల నుంచి ప్రారంభం. మరి ముందు కేశపాశములు ఎట్లా కనిపిస్తాయంటే అమ్మవారి కిరీటం ముందు ఉంటుంది. ఆ కిరీటం అంటే మణులు ఏమున్నాయో, సూర్యుడికి 12 రూపాలు ఉంటాయని మనకు తెలుసు. రేఖ ఎట్లా కనిపిస్తుందట అంటే ఇంద్రధనస్సులాగా కనిపించి భ్రమిస్తున్నాడట. నెత్తిపైన బాణం ఎందుకు పెట్టుకున్నదని చెప్పేసి ఆ కిరీటాన్ని చంద్రవంకను చూసి భ్రమిస్తూ ధ్యానం చేస్తున్నాడు. అంటే అంత ఆనందం పొందుతున్నాడు. అమ్మవారి ధనస్సు ఎక్కడ ఉంటుంది? చేతిలో ఉంటుంది. కానీ ఈయన ఆనందం ఎన్ని చక్రాలు జాగృతం చేసుకున్నటువంటి తల్లిని నేను చూస్తున్నాను. అటువంటి తల్లి కిరీటం పైన ఉండేటువంటి మణులే లమథన వాటీ విటపినాం. ఇప్పుడు గురులు ఎట్లా ఉన్నాయట అంటే నల్ల కలువల సమూహం ఎట్లా ఉంటుందో అట్లా ఉంది. కానీ ఈయన మనసులో భావన ఏముందంటే నల్ల కలువలు అంటే ఏదో పువ్వులు ఉంటాయి, కొన్ని ఉంటాయి. కాదు, ఈయన మనసులో భావన కురులను చూసిన తర్వాత ఆ కలువలన్నీ విచ్చుకుంటే ఆ నల్లదనం ఎంత బాగుంటుందో, సరస్సంతా ఎంత నల్లగా మారిపోతుందో, అంతటి నల్లటి కురులు కలిగినటువంటి యొక్క అమ్మవారి యొక్క శిరస్సు, ఆ శిరస్సుకు ముడి వేసి ఉందట. ఆ శిరస్సు ముడి వేసినటువంటి యొక్క దాని నుంచి వాసనలు వెదజల్లుతున్నాయి. ఎటువంటి వాసనలు అంటే కేవలం ఆ వెంట్రుకలకే అటువంటి వాసన ఉందట. ఆ వెంట్రుకలకు అటువంటి వాసన ఉంటే ఆ పద్యం తీసుకొని వెళ్ళి రాజుగారు ఉన్నారు, రాజుగారి దగ్గరికి వెళ్ళి ఈ పద్యం చెబితే నీకు విశేషమైనటువంటి రత్నాలన్నీ ఇస్తారు, నీ బాధ అంతా పోతుంది అని చెప్పినాడు. చెప్పగానే వెళ్ళేసరికి రాజు చూసినాడు ఒకసారి అక్కడ నక్కీరుడు అని ఒక కవి. ఆ కవి ఏం చేసినాడంటే వీడిని తీసుకున్నాడు, పిలిచి నువ్వు రాసింది ఏమైనా కరెక్ట్గా లేదా, ఇదంతా తప్పు. బాధపడ్డాడు వీడు. నేను తర్వాత ప్రశ్నకు జవాబు చెప్పేంత పాండిత్యం ఈయన దగ్గర లేదు. బయలుదేరి శివుని దగ్గర
నీవే లలితమ్మ.
అఖిలాండేశ్వరి అమ్మా ఆనందరూపిణి.
లోకాలేలే ఆది గాజులు వేయరే మల్లె కొలిచి జయ హారతులివ్వరే జయ జయలు పాడరే. మనదైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు మందారమాలలు చల్లకు సామంతి మాలలు సామవర్ణ పుష్పాలు తులసీదళ మాలలు మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే జయ జయలు పాడరే. ఓంకార లలితాదేవికి ఓడి బియ్యం పోయరే ఓడి బియ్యం పోయరే. నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే నైవేద్యం పెట్టరే. ఆరాతులివ్వరే మల్లెల మాలలతో జాజి విరజాజులివ్వరే జయ జయలు పాడరే.
గురుభ్యో నమః. గురువుల గారికి శతకోటి వందనాలు. సౌందర్యలహరి అంటేనే ఇక్కడ ఎవరికి తెలియదు. తెలిసినా కానీ దాని అర్థము అనేది కూడా మనకి ఇప్పటి వరకు కూడా తెలియదు. ఏదో అయ్యగారు అన్నట్టు 100 శ్లోకాలు 100 నేర్చుకోవాలి, 100 చదవాలి, 100 బహార్ చేయాలి అనే మన తాపత్రయంతో అట్లే ఉన్నాం. కానీ ఇప్పుడు ఈరోజు వర్ణిస్తుంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి మనం చేసేది ఏంటిది, మనం కళ్ళతోటి చూసేది. ఇప్పుడు జడలో కూడా ఒక పాయ మనకు అమ్మవారి స్వరూపం లాగా అని చెప్పడం చాలా అద్భుతం అనిపించింది. ఒక్కొక్కటి వర్ణిస్తుంటే ఇంకా వినాలి వినాలి, ఇంకా తెలుసుకోవాలని అనిపించింది. మేము కూడా ఇన్ని రోజులు అదే శ్లోకాలు చదివినాము, ఉన్నాము, కానీ తెలిసింది కొంచెం తాత్పర్యం. ఇప్పుడు మాత్రం చాలా బాగా మంచి అనిపిస్తుంది.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మేము ఈ సౌందర్య లహరిని విషయ గారితో మేము వినడం మా యొక్క అదృష్టం. ఎందుకంటే మనం అమ్మవారి వైభవం, అమ్మవారి తాటంకంలో ముఖంలో ఎట్లయితే వెలుగు చూపుతున్నదో కళ్ళ కట్టినట్టుగా మనకు అమ్మవారి చిత్రం మా కళ్ళ ముందు నిలిపి ఆనందదాయకంగా అనిపిస్తున్నది. విజయవాడ కనకదుర్గమ్మను వర్ణిస్తుంటే మాకు అక్కడికి పోయి అమ్మవారి సేవ చేస్తున్నామా అన్నంత అనుభూతిని ఈరోజు మాకు ప్రసాదించినారు. నడుముకు ఒడ్యాలము, తాటంకము, బుగులాకి ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క ఆభరణాలన్నీ కూడా ఏ విధంగా అమ్మవారిలో నిక్షిప్తమై ఉన్నాయో మాకందరికీ కూడా వివరణ ఇచ్చి మా అందరినీ ఆనంద డోలి మునిగింపజేసినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు. అయ్యగారు ఆ విధంగా చెప్తున్నారు. ఈ అవకాశాన్ని మాకు గంప రజని, నార్ల రజని, పాత రాధ ఈ ముగ్గురు మనస వాచ కర్మన తెలుపుకుంటున్నారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. లోక కళ్యాణార్థమై స్థానిక జగిత్యాల పట్టణంలో గీతా భవనంలో 7 రోజుల్లో భాగంగా సౌందర్యలహరి ప్రవచనాన్ని పురస్కరించుకొని రేపటి రోజు శుక్రవారం రోజున ఉదయం 8:30 సామూహిక లలితా త్రిశతి కుంకుమార్చన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా ఇక్కడ నిర్వాహకులు నిర్వహిస్తున్నారు. కనుక ఆ కార్యక్రమంలో మాతలంతా పాల్గొని అమ్మ కృపకు పాత్రులు కావాల్సిందిగా పట్టణ ప్రజలందరినీ పేరు పేరున నిర్వాహకులు ఆహ్వానిస్తున్నారు. జై భవాని.